కాకినాడ జిల్లా వాకలపూడిలోని యూనివర్సల్ బయోఫ్యూయల్స్ కంపెనీని షట్డౌన్ చేశారు అధికారులు. కంపెనీ నుంచి దుర్వాసన వస్తుందని, కాలుష్యం పెరిగిపోయిందని డిప్యూటీ సీఎం పవన్ కు ఫిర్యాదు చేశారు స్థానికులు. దీంతో విచారణకు ఆదేశించారు ఉప ముఖ్యమంత్రి. బయోడీజిల్ తయారీకి తక్కువ రకం యాసిడ్ వాడడంతో దుర్గంధం వెదజల్లుతోందని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారుల విచారణలో వెల్లడైంది. డబ్బులు ఆదా అవుతాయని యూనివర్సల్ బయోఫ్యూయల్స్ కంపెనీ యాజమాన్యం నాసిరకం యాసిడ్ వినియోగిస్తోందని నివేదిక ఇచ్చారు పీసీబీ అధికారులు. కాలుష్య నియంత్రణ నిబంధనలను కంపెనీ పాటించడం లేదని స్పష్టం చేశారు. శాంపిల్ సేకరించి ఉన్నతాధికారులకు నివేదిక పంపారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో యూనివర్సల్ బయోఫ్యూయల్స్ కంపెనీని మూసివేశారు. వాకలపూడిలో యూనివర్సల్ బయోఫ్యూయల్స్ కంపెనీపై పీసీబీ కొరడాకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడలోని యూనివర్సల్ బయోఫ్యూల్ కంపెనీ నుంచి పొల్యూటెడ్ స్మెల్ వస్తుందని డిప్యూటీ సీఎం pawan kalyan దృష్టికి వెళ్ళింది. వెంటనే యూనివర్సల్ బయో డీజిల్ కంపెనీకి సంబంధించి వాకల్పూడిలో ఉంది, దీనిపై విచారణ చేయాలని deputy C M Pawan Kalyan pollution అధికారులను ఆదేశించారు. దీనికి సంబంధించి కూడా వాకలపూడి వాకలపూడి పరిసర గ్రామ ప్రాంతాల్లో ఈ యూనివర్సల్ బయో డీజిల్ కంపెనీ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు కావచ్చు, అదేవిధంగా పొల్యూటెడ్ స్మెల్ ఎక్కువగా వస్తుంది, చుట్టుపక్కల గ్రామాలు ఈ స్మెల్కు భరించలేకపోతున్నారని pawan kalyan దృష్టికి వెళ్ళడంతో ఆయన వెంటనే స్పందించారు. దీనికి సంబంధించి పొల్యూషన్ రాష్ట్ర స్థాయి అధికారులు, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులతో ఆయన మాట్లాడారు. అసలు ఈ కంపెనీకి సంబంధించి ఎటువంటి స్మెల్ వస్తుంది, దానివల్ల ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారని పూర్తి స్థాయిలో విచారణ చేయాలని జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులను డిప్యూటీ సీఎం ఆదేశించారు. దానికి తగ్గట్లుగానే జిల్లా పొల్యూషన్ బోర్డు అధికారులు ఈ యూనివర్సల్ బయోఫ్యూల్ కంపెనీని పూర్తి స్థాయిలో శాంపిల్స్ సేకరించడం, అదేవిధంగా ఇక్కడ ఎటువంటి ఈ ప్రాసెస్ జరుగుతుంది, బయోడీజిల్ సంబంధించి మామూలు వంట నూనెకు సంబంధించిన ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఫ్యాట్ మిగిలిపోయిన తర్వాత దాని నుంచి బయో డీజిల్ తయారు చేస్తారు. దీనికి సంబంధించి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఈ యూనివర్సల్ బయోఫ్యూల్ కంపెనీని ఈ నెల ఇరవై నాలుగున నుంచి దాన్ని షట్ డౌన్ చేసిన పరిస్థితి. ఈ నెల ఇరవై ఒకటిన ముందు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు దీనికి సంబంధించి ఏదైతే బయోడీజిల్ ఇక్కడ సరఫరా అయిన బయోడీజిల్ ఏదైతే ఉంటుందో దానిని ఉన్నత శాంపిల్స్ సేకరించడం, అదేవిధంగా ల్యాబ్స్కి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో టెస్టింగ్ చేశారు. దాని తర్వాత పూర్తి స్థాయిలో యూనివర్సల్ బయోఫ్యూల్ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించిన కంపెనీ ఈ నెల ఇరవై నాలుగు నుంచి షట్ డౌన్ చేసిన పరిస్థితి. ప్రస్తుతానికైతే ఉన్నత స్థాయి అధికారులకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు నివేదిక అందించారు. ఇందులో నిబంధనలు పాటించడం లేదు. ఏదైతే బయోడీజిల్ తయారు చేయడానికి వాడాల్సిన కెమికల్కి సంబంధించి, అదేవిధంగా యాసిడ్కి సంబంధించి తక్కువ క్వాలిటీ తక్కువ క్వాలిటీ ఉన్న యాసిడ్స్ వాడడం వల్ల ఈ పొల్యూషన్ ఎక్కువగా వస్తుందని అధికారులు నిర్ధారించుకున్నారు. దానికి తగ్గట్లుగానే ఉన్నత స్థాయి అధికారులకు నివేదిక ఇచ్చారు. ప్రస్తుతం పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి మంత్రిత్వ శాఖ కూడా pawan kalyan చూస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్లుగానే అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఒకవైపు ఫ్యాక్టరీస్, మరొక వైపు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు దీనికి సంబంధించి డిస్కషన్ చేశారు. అదేవిధంగా ఈ యాజమాన్యాన్ని ఏదైతే universal bio fuel private limited కంపెనీకి సంబంధించిన యాజమాన్యాన్ని పూర్తి స్థాయిలో వివరాలు సేకరించారు. అసలు ఏ విధంగా బయోడీజిల్ తయారు చేస్తారు, దానికి సంబంధించి క్వాంటిటీ రేషియోస్ ఏ విధంగా వాడతారని పూర్తి స్థాయిలో వివరాలు సేకరించారు. మొత్తానికైతే కాకినాడకు సంబంధించి వాకలపూడిలో universal bio diesel bio diesel కంపెనీకి సంబంధించి ప్రస్తుతానికి డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశాల మేరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కావచ్చు, అదేవిధంగా ఫ్యాక్టరీస్ అధికారులు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి శాంపిల్స్ కలెక్ట్ చేయడం, వారు నిబంధనలు పాటించడం లేదని ప్రాథమికంగా నిర్ధారించి ఉన్నత స్థాయి అధికారులకు నివేదిక ఇచ్చారు. దానికి తగ్గట్లుగానే ప్రస్తుతానికైతే తాత్కాలికంగా యూనివర్సల్ బయోడీజిల్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని గత వారం రోజుల నుంచి షట్ డౌన్ చేశారు. వాళ్ళు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటాము అని అధికారులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV.